హలో పీపుల్, మన మ్యాక్సీషీల్డ్లో అకౌంట్ డీటెయిల్స్ ఎలా అప్డేట్ చేయాలో డెస్క్టాప్ వర్షన్లో చూద్దాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో W W W dot Maxi Shields dot com అని సెర్చ్ చేయగానే Maxi Shield website home page display అవుతుంది. హోమ్ పేజ్లో లాగిన్ ఆప్షన్ క్లిక్ చేయండి. లాగిన్ ఆప్షన్ క్లిక్ చేయగానే లాగిన్ పేజ్ డిస్ప్లే అవుతుంది. లాగిన్ పేజ్లో రిజిస్టర్ ఐడి లేదా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత Maxi Shield పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత Maxi Shield అకౌంట్ యొక్క డాష్ బోర్డ్ డిస్ప్లే అవుతుంది. డాష్ బోర్డ్లో లెఫ్ట్ సైడ్లో మనకి కొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. వాటిలో అకౌంట్ పైన క్లిక్ చేయండి. అకౌంట్ పైన క్లిక్ చేసిన వెంటనే మీకు త్రీ సబ్ ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. Modify your profile, my welcome letter, change password. Modify your profile పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఎడిట్ చేయవలసిన ప్రొఫైల్ పేజ్ డిస్ప్లే అవుతుంది. వాటిలో user name, email I D, mobile number. మీరు ఆల్రెడీ సైన్ అప్ దగ్గర ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేశారు. సో ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. నెక్స్ట్ ఏదైతే డీటెయిల్స్ ఎంటర్ చేసి లేవో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తూ వెళ్దాం. Father or husband name enter చేయండి. పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. నామినీ నేమ్, Maxi Shield అకౌంట్కి ఎవరినైతే నామినీగా పెడదాం అనుకుంటున్నారో వాళ్ళ నేమ్ ఎంటర్ చేయండి. వాళ్ళు మీకు ఏమవుతారో ఆ రిలేషన్ ఎంటర్ చేయండి. అకౌంట్ హోల్డర్ నేమ్, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Maxi Shield నుండి వచ్చే ఎర్నింగ్స్ ఈ అకౌంట్కి క్రెడిట్ అవుతాయి. అకౌంట్ హోల్డర్ నేమ్ టైప్ చేయండి. Account type savings or current, ఏ అకౌంటో సెలెక్ట్ చేసుకోండి. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయండి. టూ టైమ్స్ వెరిఫికేషన్ చేసుకొని ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఐఎఫ్ఎస్సి కోడ్, అకౌంట్ డీటెయిల్స్లో ఐఎఫ్ఎస్సి కోడ్ ఉంటుంది, ఆ కోడ్ ఇక్కడ మెన్షన్ చేయండి. Address, locality, city, pin code ఇక్కడ మెన్షన్ చేయండి. సిటీ, మనం ఏ సిటీయో ఆ సిటీ ఎంటర్ చేయండి.
కంట్రీ కంట్రీ మెన్షన్ చేయండి. PAN card upload, choose file పైన క్లిక్ చేసి పాన్ కార్డ్ ఫోటో ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఒక్కసారి మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా మెన్షన్ చేసామో లేదో చెక్ చేసుకొని అప్డేట్ పైన క్లిక్ చేయండి. అప్డేట్ క్లిక్ చేయగానే మనకి ఒక పాపప్ మెసేజ్ వస్తుంది, your profile updated successfully అని. ఓకే క్లిక్ చేయండి. మన అకౌంట్ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ని ఫాలో అయితే మ్యాక్సిషీల్డ్లో డెస్క్టాప్ వర్షన్లో అకౌంట్ డీటెయిల్స్ ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు.